Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహైదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడ అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ ఏం రాలేదన, గ్రూప్లో మెసేజెస్ పెట్టినా కూడా ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. అందుకైతే ఏమన్నా ఇస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటికైతే కలకడ మార్కెట్ గురించి ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో ధర ఇక్కడ కూడా స్వల్పంగా అయితే తగ్గింది. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. One fifty rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to five hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five hundred rupees to six fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.